రాష్ట్రంలో బీ ట్యాక్స్ 8 నుంచి 9% ఇస్తేనే పెండింగ్ బిల్లులు క్లియర్. Are ట్యాక్స్కు పోటీగా ఓ మంత్రి వసూలు. సీఎంకి ఎంత పట్టు ఉన్నదో తెలిసిపోతుందన్నది బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి ఆరోపణల. ట్యాక్స్ విషయంలో కాంట్రాక్టర్లు చెప్పినట్టుగా వెల్లడి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. Are tax అమల్లో ఉన్నది. తాను ఎందుకు సొంతంగా ట్యాక్స్ వసూలు చేయొద్దనే ఉద్దేశంతోనే ఓ మంత్రి బీ ట్యాక్స్కు తెరలేపారన్నారు. కాంట్రాక్టర్లను బిల్లులో 8 నుంచి 9% కమిషన్, 9% కాదు అది 15% దాటిపోయింది. ఎలేటి మహేశ్వర్ రెడ్డి అన్న చెప్పినట్టుగా 8% కాదు అది 15% మించిపోయిందట. చాలామంది కాంట్రాక్టర్లు రకరకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. అరే ఏం గోసన్నా ఇది ఏం ప్రభుత్వం అన్నా ఎందుకు తీసుకొచ్చుకున్నామన్నా అని కన్నీళ్లు పెట్టుకున్న కాంట్రాక్టర్లు కూడా చాలామంది ఉన్నారు. కోకొల్లలు ఉన్నారు, కోకొల్లలు ఉన్నారు. కన్నీళ్లు పెట్టుకున్న కాంట్రాక్టర్లు అయితే కోకొల్లలు ఉన్నారు. కమిషన్లు అడుగుతారు, వసూలు చేస్తాను, బిల్డర్లను అనేక మందిని కూడా వాళ్ళను భయభ్రాంతులకు గురి చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు నోటీసులు ఇయ్యరు మరి మా ఏలేటి మహేశ్వర్ రెడ్డికి ఇవి ఆరోపణలు చేసిండు కదా, లేకపోతే దీని మీద ఒక క్లారిటీ అన్న ఇవ్వండి. వాస్తవాలు ఏంటో తెలంగాణ సమాజానికన్నా తెలియజేయరు. నిజాలు ఏంది, ఏం కథ, ఏం జరగబోతున్నది అదన్నా చెప్పుర్రి, లేకపోతే సప్పుడేకనన్నా ఊకోర్రి. చూస్తున్నారు కదా తెలంగాణ బిడ్డలారా, మనం ఆల్రెడీ నిన్న ఆ ఇష్యూ చదివినాం. ఇక ముడుపులేవి, ముడుపుల డబ్బులేవి, ఇంతవరకు ఏమీ పట్టుకోలేదు కదా, కనీసం డబ్బు ఆనవాళ్లు లభించలేదు. మద్యం పాలసీ కేసుపై సుప్రీంకోర్టు ఇంకా కస్టడీ పొడిగించాలా అని ప్రశ్న, అవసరం లేదని కోర్టుకు తెలిపిన ఈడీ ఆప్ నేత సంజయ్ సింగ్ కు బెయిలు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. మొత్తానికి ఆమ్ ఆద్మీ పార్టీ రాజ్యసభ సభ్యుడు సంజయ్ సింగ్ పై అభియోగాలు మోపిన ఈడీ అతడి వద్ద డబ్బులేమీ లేమని, స్వాధీనం చేసుకోలేమని, డబ్బుల జాడ కూడా లేదని కోర్టు పేర్కొన్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు ఏదైనా ఈడీ కానీ, సిబిఐ కానీ, IT కానీ, లేకపోతే ఇతరత్ర ఏదైనా పోలీస్ స్టేషన్ అయినా, సిసిఎస్ అయినా, ఏ మన్ను మశానంలో కేసు నమోదైనా అది నిజాలా అబద్ధాలా అని తెలవడానికి కొన్ని సంవత్సరాల పాటు పోరాటం చేయాలి. దాంట్లో నేను చెప్తున్నా, ఈ దేశంలోని అత్యంత ఎక్కువ రోజులు 3000 రోజులకు పైగా కూడా ప్రొఫెసర్ సాయిబాబా ఏంది ఆరోపణలతో జైల్లో మగ్గి అనేక రకాలుగా కూడా తర్వాత నిర్దోషాన్ని బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు పోయిన కాలం తీసుకొచ్చిస్తారా? పోయిన కాలం అయితే తీసుకురారు కదా. ఎంత ఇబ్బంది పడి ఉంటాడు, ఎంత నరకం చూసి ఉంటాడు. నేను చెప్తున్నా కదా, మంచి మంచోళ్ళకే కష్టాలు, దొంగలకు లంగలకు ఏ కష్టాలు లేవు. ఇప్పుడున్న పరిస్థితులలో మనం మంచిగా బతుకుదాం, నీతిగా బతుకుదాం, మన నలుగురికి సాయం చేద్దాం అంటే ఆ పరిస్థితులు లేని పరిస్థితి తెలంగాణలో. నేను చెప్తున్నా కదా. రైట్. ఇక.